నమస్తే అండి, మీ పేరు?
నా పేరు దాసు,
మీరు డ్రైవరా, కండక్టరా, అది వర్ష?
ఏడిసి. నేను ఏడిసి గత 30లో మొన్నే ప్రమోషన్ వచ్చింది. ప్రమోషన్ కూడా ఏమో అది లేదు, అందులో కూడా అంత పని భారం వేధింపులే ఉన్నాయి. ఇవాళ కేసీఆర్ గవర్నమెంటు 10 సంవత్సరాలు 10 అడుగులు లోతుల పాతాళం తొక్కేస్తే మరి నేను అన్ని చేస్తా, ఆర్థిక లావాదేవీలు ఇస్తా, తర్వాత యూనియన్లు అనుమతిస్తా, ప్రభుత్వంలో విలీనం చేస్తా అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ మరి 14 నెలలు గడిచినప్పటికీ కూడా ఎలాంటి ప్రయోజనం చేయడం లేదు. 2021 పిఆర్సీ ఇవ్వాలి, మాకు జీతభత్యాలు పెంచాలి 4 సంవత్సరాలకు ఒకసారి. మళ్ళీ ఇప్పుడు 2025 ఏప్రిల్ రానే వస్తుంది, అంటే 2 పిఆర్సీలు మాకు ఇవ్వాలి. స్టేట్ గవర్నమెంట్కి ఒక డిఏ బకాయి ఉంటేనే వాళ్ళు గగ్గోలు పెడితే వాళ్ళకు స్పందిస్తున్న గవర్నమెంట్ మరి అలా నీ 6 స్కీమ్లలో ఇలా మహిళా స్కీమ్ చాలా కష్టంతో కూడుకున్న పని. ఒక్క బస్సులో నువ్వు మూడు బస్సులు ఎక్కేటువంటి జనాన్ని ఇలా తీసుకెళ్తున్న పరిస్థితి ఉన్నది. ఇలా తన్నులు, దెబ్బలు, తిట్లు అన్నీ తినుకుంటూ ఇలా నీ స్కీమును అమలు చేస్తుంటే ఇలా నువ్వు గొప్పలు చెప్పుకున్నావు దేశవ్యాప్తంగా. దేశంలో ఉన్నటువంటి జనాభా మొత్తాన్ని ఆడోళ్ళను ప్రయాణింపజేసినాము, 45,000 కోట్లు మహిళా కార్మికులు సొమ్ము చేసుకున్నారని చెప్పి మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గవర్నమెంటు మరి ఇవాళ ఇంత కష్టపడి ఏ సంస్థలో ఇవాళ ఆయన కష్టము పడినటువంటి కష్టం మేము ఎలదీస్తున్నాం. అయినా కానీ ఇవాళ ప్రభుత్వం గుర్తించలేదు, కనీసం యూనియన్ అనుమతించలేదు, మాట్లాడే స్వేచ్ఛ లేదు, పని గంటలకైతే లెక్కనే లేదు. ఇలా ఆర్టీవేలు ఇలా
ఎన్ని గంటలు పని చేస్తారు మీరు ఎక్కువగా డైలీ?
8 నుంచి 12, 14 గంటల దాకా ఇలా ఆర్టీసీ కండక్టర్ డ్రైవర్లు పనిచేస్తుండ్రు. ఇలా ఎలా ఓటీ భిక్షంగా ఇస్తున్నారు. ఇలా ఆన్లైన్లో ఇలా మన మెదకులో అది బోధన డిపోలో అటువంటి ఒక డ్రైవరు ఇలా వచ్చి హార్ట్ అటాక్ తోటి చివరి దశలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన నైట్ అవుట్ నుండి ఇక్కడనే చనిపోయినట్టు సంఘటన. అంటే పని భారం, వేధింపులు, ఒత్తిడి వల్ల ఇది జరుగుతుంది. మరి ప్రభుత్వానికి ఇలా కనికరింపు లేదా? మరి ఇలా ఇంత పని చేసినప్పటికీ కూడా మరి పరిష్కారం చేయడం లేదు. మా యొక్క సీసీ డబ్బులు, పిఎఫ్ డబ్బులు, ఎస్ఆర్బిఎస్బి డబ్బులు దాదాపు 5,000 కోట్లు ఇలా ప్రభుత్వం వాడుకున్నది. కొత్త బస్సులు కొనుగోలు లేదు. ఎలక్ట్రిక్ బస్సు పేరు మీద ప్రైవేట్ చేసేటువంటి కుట్రవంతుంది. కార్మికులు తగ్గుతారు, తగ్గితే ఈ డిపో నుంచి ఇంకోటి ఎక్కడైతే అక్కడ వెళ్ళాలి, లేకపోతే నీకు డ్యూటీ ఉంటుందని చెప్పి మాట్లాడుతుండ్రు. కాబట్టి ఇవన్నిటికీ సమస్యలకు పలు దఫాలుగా మేము ఇది ఇక్కడ చేలో బస్ భవన్ అయినాము, తర్వాత ఇది ఇందిరా పార్క్ దగ్గర నిరాదీక్ష పెట్టినాము. అన్నీ చేసినప్పటికీ కూడా ఏ ప్రభుత్వంలో చలనం లేదు ఈ ప్రభుత్వంలో. కాబట్టి సమస్యలు పరిష్కరించాలంటే సమ్మె మార్గం అని చెప్పి ఇలా జేఏసీ కార్మికులు ఉన్నటువంటి 6 సంఘాలు నిర్ణయించినాయి. ఆ మేరకు వచ్చింది కాబట్టి సమ్మె నోటీస్ ఇచ్చినాము. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా కళ్ళు తెరిచి, ఎందుకంటే ఎవరు పనిచేయనటువంటి విధంగా నీ స్కీమ్లు అమలు చేస్తున్నాం. కాబట్టి ఇలా కార్మికుల యొక్క ప్రధానమైన సమస్యలు 2001 జీతభత్యాలు పెంచాలి, తర్వాత బకాయిలను చెల్లించాలి, ఆర్టీసీకి ఉన్నటువంటి అప్పులు అయితే ఏమో రౌండ్ అప్ చేయాలి. ఇలా ఎవరు గుట్టలకు చెట్లకు ఇచ్చి 10,000 రూపాయలు ఇచ్చి ఆయన 20,000 కోట్ల దాకా ఆయనే అది చేసిండు. నువ్వు మరి రైతులకు ఇస్తున్నావు 20,000 కోట్ల దాకా అదే అంటున్నావు. మరి ఇలా ఆర్టీసీకి ఇస్తే ఇలా ఆర్టీసీ నిలబడదు కదా. నీ స్కీము ఇలా మహిళా స్కీము ఇలా ఇంత సక్సెస్గా చేస్తున్నప్పుడు మరి మా యొక్క 5,000 కోట్లు నీకు పెద్ద సమస్య కాదు. మా పీఆర్సీ కూడా ఇలా ఇంత కష్టపడుతున్నావు కాబట్టి మరి శ్రమకు తగ్గ ఫలితం ఇవ్వాలన్నటువంటి బాధ్యత నీకు లేదా? కాబట్టి అది మేము అడగటానికి ఈరోజు సమ్మె నోటీస్ ఇస్తున్నాం. ఆ విధంగా మరి ప్రభుత్వం
ఏమైనా పోలీసులు ఇబ్బంది పెట్టడం జరిగింది? పోలీసులు నెట్టేయడం కానీ పంపేయడం కానీ జరుగుతున్న పోలీసులు ఇక్కడ మిమ్మల్ని?
ఏం లేదు, అదేం లేదు మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఇక ప్రభుత్వాన్ని యజమాన్యానికి కూడా భయం ఉంటుంది. ఇలా అంటే వీళ్ళ యొక్క మాలో ఉన్నటువంటి ఆవేదన ఆక్రోశం ఏమన్నా అయిద్దో అనే ఉద్దేశంతో ముందస్తుగా పెట్టింది, కానీ అదేం జరగదు. కానీ మేము కూడా శాంతియుతంగానే సమస్యల పరిష్కారం సమ్మె నోటీస్ ఇస్తున్నాము. కాబట్టి ఇకనైనా ప్రభుత్వం స్పందించి మా సమస్యలు పరిష్కరించాలని సమ్మెను అంటే అనివార్యం చేయొద్దని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు మొహమ్మద్ జమీల్ మియా.
ఓకే.
నేను నర్సాపూర్ డిపో నుంచి వచ్చాను. మా దగ్గర డ్రైవర్లు కానీ కండక్టర్ కానీ డ్రైవర్లకు చాలా సిక్లు అయితే ఆరోగ్యం ఖరాబ్ అయింది అనుకోండి, హాస్పిటల్ పోతే సిక్లు డిఎం లెటర్ ఇస్తలేరు.
ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు మీది జాబ్?
నేను 16 సంవత్సరాలే, 16 సంవత్సరాలే.
16 సంవత్సరాలు. ఓకే.
జ్వరం వచ్చింది, ఆరోగ్యం ఖరాబ్ అయింది, తార్నాక వెళ్తే కూడా ఆడ డిఎం లెటర్ ఇస్తలేరు మాకు. డిఎం లెటర్ ఇయ్యము, గ్రైండ్ చేయము అని ఎస్టీఏ కానీ డిఎం కానీ ఇవ్వడం లేదు. అలా మా ఆబ్సెంట్లు పోతున్నాయి, సిక్లా ఉంటే కూడా డ్యూటీలు చేపిస్తారు. ఇది చాలా ఘోరం.
అసలు ఎన్ని గంటలు డ్యూటీ, ఎన్ని గంటలు చేస్తున్నారు ఎక్స్ట్రా మీరు?
యాక్చువల్లీ బడి బస్ మీద చాలా ఫ్రాడింగ్, బడి బస్ మీద ఒక ఫ్రాడింగ్ నడుస్తుంది. అందులో 647 అవర్స్కి వెళ్ళాలి. అప్పటి నుంచి వెళ్తే బండి 7, 8, 9 కూడా కావచ్చు.
ఓకే.
8 గంటలు డ్యూటీ అంటారు, 14 గంటలు 10, 16 గంటలు నడుస్తుంది. ఇంకోటి చాట్లో స్పెషల్ ఆఫ్ డ్యూటీ వేస్తారు, వేరే వాళ్ళు డీడీలో దొరికితే ఆ స్పెషల్ ఆఫ్ డ్యూటీ తీసేస్తారు, డిఓడి వేస్తారు, నరకం చూపిస్తారు. మొత్తం పొద్దున 6 నుంచి రాత్రి 9 దాకా డ్యూటీ చేయాలి, పోవాలి. మరి పొద్దున 4కి లేచి రావచ్చి మరి 6కి బండి డ్యూటీ ఎక్కాలంటే ఎట్లా అవుతుంది?
అవును.
రోగాలు పాలవుతాం కదా. అది ఏం చూపించడం, లీవ్ ఇవ్వడం లేదు. సావులా పోతే కూడా ఫోటో పెడుతురు, పెట్టమంటారు, ఫోటో పెడితే కూడా లీవ్ ఇస్తలేరు, ఆబ్సెంట్ కొడుతారు. ఏం పరిస్థితి మాది? చాలా ఘోరం పరిస్థితి ఉంది.
ఓకే.
ఓళ్ళకి చెప్పుకోవాలని అర్థమైతలేదు.
ఓకే.
ఈ రేవంత్ గారు, రెడ్డి గారు, సీఎం గారు మీరు మా గురించి పట్టించుకోవాలని మేము కోరుతున్నాం అంతే.
ఓకే.
చాలా ఇబ్బంది అవుతుంది. యూనియన్ మన ఐడి కార్డులో కూడా రెన్యువల్ చేయడం లేదు, కేంపీఎల్ తక్కువ వస్తుందని 3-3 నెలలు చూపించుండి, ఇవాళ రా, రేపు రా, ఎల్లుండి చేస్తాం ఇట్లా
ఎందుకని కావాలని చేస్తున్నారా లేకపోతే ఏంది అసలు ఇదంతా?
కావాలని సతాయిస్తారు. ఏం లేదు, కావాలని సతాయిస్తారు. చాలా టార్చర్లు పెడతారు. లీవ్ ఇవ్వడం, నాకు 9 నెలలు లీవ్ ఇవ్వడం లేదు. డీడీ చేయించుకుని లీవ్ ఇస్తారు, అది కూడా డీడీ చేయించుకుని లీవ్ ఇస్తాడు, ఇవ్వడం లేదు. ఇది ఏం దాకా సావాలన్నా బతకాలన్నా అర్థమైతే లేదు నాకైతే.
ఓకే. ఓకే అదే మాట్లాడతారా మీరేమన్నా? చెప్పండి, మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి జాబ్ చేస్తున్నారు?
అన్నా నమస్తే. రాజకీయంకే నమస్తే. రాజకీయం ఎలాంటిది అయిపోయిందని అంటే ఆర్టీసీలో బస్సు ఎర్ర బస్సు, తర్వాత పచ్చ బస్సు. ఎర్ర బస్సు పచ్చ బస్సు ఏ రోజు అయితే ఉన్నదో ఆ రోజు బంగారు లాంటి ఆర్టీసీని తీసుకొని వచ్చి ప్రతి వాళ్ళు దీన్ని రోజుకింత రోజుకింత దీన్ని నీళ్ళలో కలిపేస్తున్నారు. కేసీఆర్ గారు ఏమన్నారు, ఢిల్లీలో హైదరాబాద్లో ఇంగ్లం పెడితే ఢిల్లీలో మంట మండాలి అని అన్నారు. ఢిల్లీలో మంట మండుతుందని బగబాగా అందరూ మంట మండుతున్నా అని చెప్పేసి వాళ్ళ మంట ఆర్పుకుంటందుకు మేము రేవంత్ రెడ్డి గారిని తెచ్చుకుంటే ఆయన ఇంకా మంటేస్తున్నాడు. ఆయన ఇంకా మంట ఎప్పటి వరకు వేస్తున్నాడు?
ఓకే.
ఆయన చేసిన అలవాటే ఈయన చేస్తున్నాడు. ఒక్కొక్కరు ఒరొకరికి జీతాలు పెరిగితే వీళ్ళకు బాధ. కానీ 50,000 ఉన్న జీతాలకు ఎమ్మెల్యేలకు 2.5 లక్షలు పెంచుకోవచ్చు. కానీ 50,000 జీతకాన్ని తెచ్చి 25,000 ఎక్కడ పెడుతున్నారు ఆర్టీసీలా.
ఓకే.
ఎంత తెలియమంతులు. ఒక్కప్పుడు కేసీఆర్ తర్వాత రేవంత్ రెడ్డి కంటే ముందు ఒక సర్పంచ్ను ఎవరన్నా ఏమన్నా మాట్లాడాలంటే ఉచ్చబొట్లు పడేటి. అలాంటిది అడ్డమైన పథకాలు పెంచి ఏం మాట్లాడికిచ్చుకుంటున్నారాయా? ఒక్క సిగ్గుసేటైన మాటలు ఆడించుకుంటున్నారు. ఆర్టీసీని నాశనం చేసి ప్రతి నెలకొక్క బస్సు రకరకాల బస్సులు కొని రకరకాల కలర్ పెట్టి ఆర్టీసీ బస్సు ఈరోజు ఏదో ఎవరికి అర్థం కావట్లే. కాబట్టి ఈ రోజు నాడు మీరు ఏది చేసినా కానీ కేసీఆర్ గారు దాన్ని పెట్టిన ఇంగ్లం పెట్టిన తర్వాత నువ్వు సల్లారిపై పవిత్రం చేయి, లేదనుకుంటే తెలంగాణలో ఉన్న పోరగాళ్ళంతా తాగుబోతులను తయారు చేస్తున్నారు, ఇతర రాష్ట్రాలలో తెచ్చి ఈ వాళ్ళ మీరు డ్రైవింగ్లు చేపిస్తున్నారు, బయటి వాళ్ళని తెచ్చి ఈరోజు సెక్యూరిటీ గార్డే కానీ లేకపోతే డ్రైవర్ కండక్టర్నే కానీ అందరికీ జీతాలు ఒక 50,000 60,000 70,000 వస్తే మీకు ఏమైనా బాధనా? 50,000 జీతాలు 2.5 లక్షలు పెరిగినాయి ఎమ్మెల్యేకు. ఒక సెక్యూరిటీకి ఒక డ్రైవర్ కండక్టర్కు ఓ 78,000 జీతం అయితే రిటైర్మెంట్ వరకు కూడా కాకపోతే మీకు ఒక బాధనా? కాబట్టి మీరేది మేము ఎన్ని కొట్లాడినా ఏమి కాదు పని. మీరు తలుచుకుంటే ఏ మాట అయితే ఇచ్చిర్రో అదే లెక్కన అదే ప్రకారంగా మీరు ఒక ఆర్టీసీని ఆర్టీసీగా పెట్టండి. ఆర్టీసీని సి అనేటట్లు తయారు చేసారు మీరు. ఎవరికి పథకాలకు, ఆ పథకాల గురించి మా ఆర్టీసీని అమ్ముకుంటున్నారు మీరు. పథకాలు బంద్ చేయండి, ఇచ్చే వాళ్ళకి ఇవ్వండి పథకాలు, ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వకండి. కాబట్టి రేవంత్ రెడ్డిని తిట్టనోడే లేడు, కేసీఆర్ను తిట్టేటోడే లేడు, అలవాటు చేసుకున్నదే వాళ్ళు. కానీ ఒక్క డ్రైవర్ కండక్టర్ ఎవడైనా ఒక మాట్లాడని తెల్లారే తోటకలు లేపిస్తారు. ఇది ఆయా రాజకీయం. ఎందుకు సార్ మీరు రాజకీయం చేయడము? ఇది మానుకోండి. మీరు ఇచ్చే పథకాలకు మొగలను చంపుకొని ఆడోళ్ళు మీకు ఆశపడుతున్నారు 3,000 రూపాయలు ఇస్తారని. కాబట్టి ఆర్టీసీని ఆర్టీసీ లెక్కలో పెట్టండి, జనాలను జనాల లెక్కలో పెట్టండి, తెలంగాణ పోరాగాలను తాగుబోతులను తయారు చేయకండి. ఇతర దేశాల్లో తీసుకొని వాళ్ళ డ్రైవర్లు చూడండి, మీరు లారీ డ్రైవర్లే కానీ లేకపోతే
ఇప్పుడు ఎలక్ట్రికల్ బస్సులు వచ్చినాయి కదా, ఆ డ్రైవర్లు మీరు కదా చేసేది ఇక్కడ డ్రైవర్?
మేము కాదు, వాళ్ళకి 25,000 జీతాలు. మేము రిటైర్మెంట్ అయిన ముందర 60,000 55,000 జీతాలు మాకు రిటైర్మెంట్ అయితే, అదే కొత్త పనులకు 25,000 పెట్టి తెచ్చుకుంటున్నాం. అందుకే నేను చెప్తున్నా కదా, ఎమ్మెల్యేలకు 50,000 జీతాలు 2.5 లక్షలు, 50,000 జీతాలు డ్రైవర్ కండక్టర్ తెచ్చామో 25,000 పెడుతున్నారు. ఎంతవరకు నిజం ఇది? కాబట్టి రోజుకొక బస్సు తెచ్చి మీరు అనవసరంగా ఆర్టీసీని పాడు చేయకండి. ఆర్టీసీకి ఎండీని సరైన పెట్టండి, సరైన ఉన్నాడు. కానీ ఒకటి ఇంతకుముందు ఏముండే సార్ మాకు, ఒక కండక్టర్ డ్రైవర్ మెకానిక్ ముగ్గుట్ల ఒక డిఎం సిఏ ఎస్టీఏ ఆర్ఎం వరకు ఉన్నారు వీళ్ళు. మేము వచ్చినప్పుడు ఒక్కరికి ఎస్ఆర్ రాయడమే రాదు. ఇప్పుడున్నారు రాజశేఖర రెడ్డి నింపుకోండి కుప్పలు కుప్పలు, వాళ్ళకి ఏది కూడా రాదు. ఆ రోజు నుంచి ఆశీసి ఈ రోజు నేలకు పట్టింది.
ఓకే.
ఏమన్నారు అనుకో, వాళ్ళకి సస్పెండ్ చేయడం రావడం కానీ కిలోమీటర్ పెంచడం ఒకటే తెలుసు, కానీ టైం పెంచడం, బండ్లు ఖాళీ దింపడం. కాబట్టి ఇది అనుభోగం లేని ఆర్టీసీ తయారైపోయింది. అవగాహన లేని వాళ్ళు తయారైపోయారు. అవగాహన ఉన్న సెక్యూరిటీ ఆఫీసర్ లేడు, అవగాహన ఉన్న డ్రైవర్ కండక్టర్ లేరు, అవగాహన ఉన్న ఆఫీసరు దీంట్లో లేరు. కాబట్టి రేవంత్ రెడ్డి దీన్ని ఒక లెవెల్కి తేవాలి. లేదన్నారు అనుకోండి, రోజు రోజుకి తగ్గిపోతుంటుంది, ఇక్కడికి వెళ్ళి వెరుక్కొట్టనే వస్తుంది. అంతే, దీనికంటే ఏం చెప్పలేము. రాబోయే రోజుల్లో ఈ రాజకీయ నాయకులు అడ్డమైనతో చెప్పులు దెబ్బలు, తిట్లు, ఏ ఒక్కొక్క ఆడిది పనికిరాని ఆడి మనిషితో తిట్లు తిట్టించుకుంటున్నారు. మీరు నేర్పిన అలవాటే, కేసీఆర్ నేర్పిన అలవాటు, రేవంత్ రెడ్డి నేర్పిన అలవాటు. మీరు ఇద్దరు ఒకటే స్టేజ్ ఎక్కితే మీకు ఈ వీని మీద వాడు వాని మీద కానీ కార్పొరేషన్లు పైకి లేపుదామన్నది లేదు, మున్సిపాలిటీ లేపుతున్నారా, ఒక ఆర్టీసీని లేపుతున్నారా, ఒక కరెంట్ డిపార్ట్మెంట్ లేపుతున్నారా? దీని మీద వచ్చింది తీసుకపోయి పథకాలు వంచాలి, తిట్లు తినాలి, తినండి భయ్. ఉన్న రోజులు మేము కూడా ఇట్లా చేస్తాం, మేము కూడా ఒక లారీల మీద పోతాం. కానీ ఒక పద్ధతి ఒక లెక్కన చేయాలంటే ఈ రకంగా మీరు తయారు కాండి. లేదా అడక తిన బిచ్చగాడు అదే కాల ఆయన ముస్లిం ఆయన ఒక్కొక్క తిట్టు అట్లా తిట్టించుకోకండి సార్. న్యాయం చేయండి దునియాకు, ఆర్టీసీని కాపాడండి. ఇంతకంటే వేరే మార్గం లేదు సార్. జై తెలంగాణ. మా రేవంత్ రెడ్డి అన్నకు నమస్కారం. రైట్.
మనము గుంటల్లో కోరికలు కొనుక్తాం. ఇవాళ ఈ ప్రభుత్వం ఏర్పడి 14 నెలలు కావస్తా ఉన్నది. 14 నెలల నుండి ఎన్నో మార్లు ముఖ్యమంత్రి గారి నుంచి మొదలు పెడితే, రవాణా శాఖ మంత్రి గారి నుంచి మొదలు పెడితే, మరి ఉప ముఖ్యమంత్రి గారి నుంచి మొదలు పెడితే, కనిపించిన మంత్రి కల్లా కనిపించని దేవుని కల్లా మొక్కుకుంటూ మా బాధలు, మా మీరిచ్చిన హామీలు ఇచ్చామని ప్రాధేయపడినము, బతిమిలాడినము. యాజమాన్యం దగ్గరకు వచ్చి ఎన్నోసార్లు విజ్ఞప్తులు ఇచ్చినాం, మెమోరాండాలు ఇచ్చినాం. కానీ వాటిని చెత్త బుట్టలో వేసి ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క సమస్య పరిష్కరించకుండా మరి మొండి వైఖరి అవలంబిస్తున్నారు. ఈరోజు గత ప్రభుత్వంలో విలీనం చేస్తామని చెప్పేసి గెజిట్ విడుదల చేసిన తర్వాత మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 10% అపాయింట్మెంట్ ప్రకటించి మరి విధి విధానాలు రూపొందించి మనలా ప్రభుత్వంలో విలీనం చేసుకోవడానికి జీవో విడుదల చేయాలి కేవలం. మరి ఎందుకు చేతులు రావట్లేదు? మరి మీరు ఈ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశమే కదా, మరి ఎందుకు మరి ఈ అమలు చేయట్లేదు? ఏమన్నా మీరు మోసపూరితంగా మరొకసారి మరి గత ప్రభుత్వం లెక్కనే ఈ ప్రభుత్వం కూడా ఆర్టీసీ కార్మికులను వంచించి మోసం చేయడానికి సిద్ధంగా ఉందా అని చెప్పేసి అనుమానాలు వ్యక్తమవుతున్నది. అదే కాక జరిగితే అదే కేసీఆర్ కూడా మనతో పెట్టుకున్నాడు, అడ్రస్ లేకుండా పోయిండు. మరి ఇప్పుడు వయసులో ఉన్నటువంటి ముఖ్యమంత్రి యువకులు మీరు మంచి ఆలోచన విధానం కలిగినటువంటి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మా కార్మికుల పక్షాన సమీపంగా మీకు విన్నవించుకుంటున్నాం. మీరు అందరి బాధలు తీరుస్తున్నారు, అన్ని సమస్యలు పరిష్కారం చేస్తున్నారు. వేలాది లక్షలాది కోట్లు మరి అభివృద్ధి పేరుట మీరు అందరికీ మంచిగా పంచిస్తున్నారు, సంతోషం. కానీ మేమేం పాపం చేశామండి? మేమేం పాపం చేశాం? గొడ్డు చాకరీ చేస్తున్నాం. రాష్ట్రంలో ఏ డిపార్ట్మెంట్ లేని చాకరీ ఆర్టీసీ కార్మికులు చేస్తున్నారు. 18 గంటలు 16 గంటలు వర్క్ చేసి ఇవాళ డ్యూటీల మీదనే స్టీరింగ్ల మీదనే గుండెపోటు వచ్చి చనిపోయేటువంటి పరిస్థితి, దుస్థితి మన సోదరులకు వచ్చింది. ఇవాళ అనారోగ్యాల మీద పడి ఈరోజు హాస్పిటళ్లలో మరి పక్షవాతం వచ్చి ఇవాళ గుండె జబ్బులు వచ్చి కళ్ళు కనపడకుండా ఎంతో మంది సిక్కులై ఈరోజు ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి దాపురించింది. దీనికి అంతటికి కారణం ఏంటంటే సరైన రెస్ట్ లేక విపరీతమైన పరిభారం అవ్వడం వల్ల మా ఆర్టీసీ కార్మికులంతా రోగాల మీద పడి ఉంటారు. ఇవాళ మేము ఒకటే అడుగుతున్నాం అయ్యా, మరి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు అన్ని సౌకర్యాలు మేము మెరుగుపరుచుకున్నారు. మరి మాకు 2021 పిఆర్సీ ఎందుకు ఇవ్వట్లేదు? అతి తక్కువ జీతాలు పొందుతున్నటువంటి మేము మరి మాకెందుకు మరి ఈ రాష్ట్ర ఖజానాలో బడ్జెట్ లో కేటాయించలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగ భద్రత లేకుండా రోజుకొకరు ఉద్యోగాలు కోల్పోతున్నారు. మాకు రెగ్యులేషన్స్ మార్చి వెంటనే పాత రెగ్యులేషన్స్ మార్చి ఇలా కండక్టర్ డ్రైవర్లకు ఉద్యోగ భద్రత ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక పక్క అభివృద్ధి పేరిట ఆర్టీసీని విస్తరిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఇవాళ దొంగచాటుగా ఎలక్ట్రిక్ బస్సులు తీసుకొచ్చి వాటిని ఆర్టీసీ బస్సులు లెక్క మభ్యపెట్టి ప్రజలను, ఆర్టీసీ వర్కర్లను, తెలంగాణ సమాజాన్ని మోసం చేసేటువంటి ప్రయత్నము ఈ ప్రభుత్వం యాజమాన్యం చేస్తుంది. ఇది మనము అంగీకరిద్దామా? ఇలా ఒక్కొక్క డిపోలో ఈ బస్సులను తీసుకొచ్చి పెట్టడం వల్ల ఆ బస్సులు మనవి కావు. ఆ బస్సుల మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా పెట్టుబడి లేదు. ఆర్టీసీ యాజమాన్యాన్ని ఆ బస్సుల మీద ఒక్క రూపాయి పెట్టుబడి లేదు. ఆ ఉద్యోగాలు మనం ఇచ్చినే కాదు, అలా దాంట్లో పనిచేసే వాళ్ళు మనోళ్ళు కాదు. కానీ ఆ జాగాలు మనై, ఆ డిపోలు మనై, ఆ కరెంటు మనది, ఆ ఉత్పత్తి మనది, ఆ స్థలాలు మనై. మన స్థలాలను ఆక్రమించి మన స్థలాలను కబ్జా చేసి మన డిపోలలో మనం లేకుండా గెంటేసి బయట డిపోలు పంపే అధికారం, హక్కు వీళ్ళకి ఎక్కడని చెప్పేసి మనం ప్రశ్నించవలసిన అవసరం ఉన్నది. ఇవాళ పుష్ప సినిమాలో ఒక డైలాగ్ తెలుసు కదా, ఏ బిడ్డ ఇది మా అడ్డ, మా అడ్డ మీదకి వస్తే ఒక్కొక్కరిని తరిమి కొడతారు మా కార్మిక వర్గం అంతా, ఖబర్దార్ అని చెప్పేసి ఈ రోజు మనం చెప్పాల్సిన అవసరం ఉన్నది.
అదేవిధంగా ఈరోజు మన న్యాయం మేము పంతాలకు పట్టింపులకు పోవట్లే, మీకు గడువిచ్చాం 14 నెలలు ప్రజలు. నేను ఇక మాలో సహనము ఓపిక నశించింది. రోజు రోజుకు కార్మికులు యూనియన్లు లేవని సాకుతోనే రోజుకొకరిని పిట్టలను కాల్చినట్టు కాల్చినట్టు ఉద్యోగాల నుంచి తొలగిస్తా ఉన్నారు. చిన్న చిన్న తప్పులకు ఒక యాక్సిడెంట్ అయితే వరంగల్ టూడిపో డ్రైవర్ పేరు నర్సయ్య, దయచేసి మీరు జర బాగా ఎక్స్పోజ్ చేయాలి. అన్యాయంగా డ్యామేజ్ జరిగినందుకు పోలీస్ కేసు లేదు, ఎవరు రావలే, కాల్ చేయగలే, అతని నిర్దర్శనంగా వరంగల్ టూడిపోలో సస్పెండ్ చేయడం జరిగింది. ఇది న్యాయమా అంటే ఈరోజు ఎలక్ట్రిక్ బస్సులు రావడం వలన, ఎక్సెస్ గా ఉండడం వలన వీళ్ళను తుమ్మితే దగ్గితే నౌకర్లు తీసివేస్తారు ఒక ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ ఈ రోజు ఒక అమాయకుని బలి తీసుకోవడం జరిగింది. ఇలాంటి ఇది ఎగ్జాంపుల్ మాత్రమే, రేపు అన్ని డిపోలలో ఇదే జరగబోతుంది కాబట్టి దీన్ని తిప్పికొట్టాల్సిన అవసరం కార్మిక వర్గం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఇదే చాలా మందికి మన వాళ్ళు జేసీ మన నాయకులు మాట్లాడుతున్నారు కాబట్టి ఏదేమైనా జేసీ పిలుపు మేరకు రేపు ఏ విధంగా ఉద్యమం చేపట్టినా ఆ ఉద్యమానికి వెన్నుదన్నుగా యూనియన్లకు అతీతంగా మహిళా సోదరమణులు మరి వీరనారులై ముందుకు రావాలి. ఇలా మన ఉద్యోగాలు కాదు, మన ప్రాణాలు పోతున్నాయి. మనం మన ఇల్లులో కబ్జా చేస్తుంటే మనం ఒప్పుకుంటామా? మన కష్టపడి కట్టుకున్న ఇల్లులు వేరే వాళ్ళు వచ్చి ఆ ఇంట్లో సంసారం చేస్తారంటే మనం ఒప్పుకున్నామా? ఒప్పుకున్నామా? మరి మనం బయటికి వెళ్ళాము, మనమే వాళ్ళని బయటికి తరిమి కొడదాం, మన ఆస్తులను మనం కాపాడుకుందాం. ఇది మనం సంపాదించిన ఆస్తులు, 30-40 ఏళ్ళ కలిసి కష్టపడి రక్తాన్ని మనం చెమటగా మార్చేటువంటి ఈ బస్సు భవన్ కావచ్చు, ఆర్టీసీ ఆస్తులు వేల కోట్లు లక్షల కోట్లు ఈ రోజు ఇలా ఉన్నాయంటే మన కార్మికుల రక్తం అది, మా చెమట చుక్కల ప్రభావం అది. కాబట్టి దాన్ని ఇతరులకు అప్పచెప్పే అధికారం మీకు లేదని చెప్పేసి తెలియజేస్తూ రేపు రాబోయే రోజుల్లో ఏ పిలిపించినా మీరంతా దాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈదుల వెంకన్న, రాష్ట్ర జేఏసీ చైర్మన్, ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
కార్మికుల ఐక్యత, We want, గట్టిగా చెప్పండి న్యాయం కావాలని. We want, we want. నా పేరు మారం రెడ్డి థామస్ రెడ్డి, తెలంగాణ మజ్దూర్ యూనియన్ ప్రధాన కార్యదర్శిని, జేఏసీ వైస్ చైర్మన్. మీరందరూ చూస్తా ఉన్నారు ఇవాళ ఆర్టీసీలో మళ్ళీ సమ్మె సైరన్. 4 గంటలకే మేము 21 డిమాండ్లతోటి మెమోరాండం ఇచ్చి రావడం జరిగింది మీ ముందు. ఇవాళ ప్రధానంగా ఆర్టీసీ కార్మికుల్లో అలజడి ఉంది, ఇబ్బంది ఉంది. ఆర్టీసీ ఉంటదా పోతదా అనే అనుమానాలు రేకెత్తించింది. ఆర్టీసీ ప్రైవేట్ పరం అవుతుందా కాదా అంటే అయింది అని చెప్పడానికి కూడా ఆస్కారం ఉంది అని చెప్పి మీడియా మిత్రులకు తెలియజేస్తా ఉన్నాం. కారణం ఏంటంటే నంబర్ 1, ఆర్టీసీలో పొల్యూషన్ రహిత బస్సులు పెట్టాలని కేంద్ర ప్రభుత్వం పెట్టింది. కేంద్ర ప్రభుత్వం పెడితే మరి రాష్ట్ర ప్రభుత్వం మేము అన్ని పెడతాం హైదరాబాద్లో రాష్ట్రంలో అని చెప్పి మాట ఇచ్చిండ్రు. మంచిదే, వాటికి మేము వ్యతిరేకం కాదు. కానీ ఇవాళ ఒలెక్ట్రో కంపెనీ
Welcome to Kaizer news. నేను వంశీకృష్ణ. ప్రజెంట్ మనం వచ్చేసి బస్ భవన్ దగ్గర అయితే ఉన్నాం, ఆర్టీసీ క్రాస్ రోడ్లో. ఆర్టీసీకి సంబంధించిన డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ దాంట్లో వర్క్షాప్ చేసేవాళ్ళు కానీ ఇలా ధర్నా చేయడం జరుగుతుందన్నమాట. సో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి పెట్టిన మేనిఫెస్టోలో కానీ ఎలాంటి న్యాయం జరగలేదు, వాళ్ళు చెప్పినవి జరగట్లేదు. కానీ ఉన్న ఉద్యోగాలు కూడా తీసేయడం జరుగుతుంది, చిన్న చిన్న పొరపాట్లు కూడా జరుగుతూ ఉంటాయి. సో దాని గురించి తీసేస్తున్నారు. ఎందుకని తెలుసుకుంటే ఈవీ బస్సులు వచ్చి రావడం తర్వాత కొత్త డ్రైవర్లు కొత్త కండక్టర్లు పెట్టుకోవడం జరుగుతుంది అనమాట. సో దీని మీద వాళ్ళ అభిప్రాయం ఏంటి, అసలు ఏం జరుగుతుంది వాళ్ళ మధ్యన? సో ఇంకొక విధంగా తెలుసుకున్నట్టయితే ఎక్కువ టైం స్పెండ్ చేయడం, తర్వాత వాళ్ళకి సెలవులు కూడా లేకపోవడం జరుగుతుందన్నమాట. సార్ వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం ఒకసారి, ఎందుకు ఇంత ఒకసారి మనం చూడొచ్చు, గమనించవచ్చు. చాలా మంది వచ్చారన్నమాట, బస్సు డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ చాలా మంది వచ్చేసి చాలా మంది ఇక్కడ సమ్మె చేయడం జరుగుతుంది. బస్సు భవన్ దగ్గర పోలీసుల బందోబస్తు కూడా చాలా దారుణంగా ఉంది. సో మరి వాళ్ళని అడిగి తెలుసుకుందాం, మరి ఎందుకు ఉద్యోగాన్ని వదిలేసి మరి ఇక్కడికి వచ్చి ధర్నాకి పాల్పడుతున్నారు, ధర్నా చేయడం గల కారణాలు ఏంటి, మరి వాళ్ళకి ఏమని ఏం జరుగుతుంది? గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వంలో కూడా మాకు ఎలాంటి న్యాయం జరగలేదు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక న్యాయం జరుగుతుందని కూడా మాట్లాడుతున్నారు. అది కాక మహాలక్ష్మి పథకంలో కూడా చేసే ఒత్తిళ్ళు కూడా వర్క్ ఎక్కువైపోతుంది. మహాలక్ష్మి పథకం 50 మంది ఎక్కే బస్సు 100 మంది ఎక్కుతున్నారు. అయినా కానీ ఎలాంటి మేము ఇసుకించుకోకుండా చేస్తూనే ఉన్నాం. ఈ పథకానికి సక్సెస్ అవ్వడం కారణం ఒక వ్యక్తి మేము కూడా అని చెప్తున్నారు. సార్ వాళ్ళతో మాట్లాడదామండి ఒకసారి మనం.
యూనియన్ తీయద్దు సార్, యూనియన్.